ఈ వీడియోలో నేను మీకు పరిచయం చేయబోయే వ్యక్తి పేరు ఆచార్య vinobabhave. గాంధేయవాది, స్వాతంత్ర సమరయోధుడు, మహాత్మా గాంధీ యొక్క ఆధ్యాత్మిక వారసుడు, సర్వోదయ భూదాన్ ఉద్యమం వంటివి నడిపిన ఉద్యమ నిర్మాత, జయప్రకాశ నారాయణ్ వంటి వారికి గురువు, శాంతిశీలి, నవయుగ గాంధీగా ప్రసిద్ధి చెందిన vinobabhave 1895వ సంవత్సరం సెప్టెంబర్ 11వ తేదీన మహారాష్ట్రలోని గాగోదేలో జన్మించారు. మహాత్మా గాంధీతో పాటు భారత స్వాతంత్ర ఉద్యమంలో పోరాడి 1932లో జైలుకు వెళ్లారు. ఆ సమయంలో మరాఠీలో భగవద్గీత మీద ఇచ్చిన ఉపన్యాసాలు ఆ తర్వాత టాక్స్ ఆన్ the Gita అనే పుస్తకంగా విడుదల చేయబడి తర్వాత అనేక భాషలలోకి అనువాదం చేయబడింది. సంఘ సంస్కర్తగా పల్లె జీవనాలను అధ్యయనం చేసి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేసిన వ్యక్తి. సర్వోదయ ఉద్యమం ద్వారాను భూదాన్ ఉద్యమం ద్వారాను 1951లో భూదాన్ ఉద్యమం పేరుతో కాలినడకన దేశవ్యాప్తంగా తిరిగి 2 లక్షల ఎకరాలను సేకరించి ఆ భూమిని పేదలకు పంచిన గొప్ప వ్యక్తి ఆయన. బందిపోటులను సైతం ప్రేమగా లొంగిపోయేటట్లు చేసిన మహోన్నత వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి vinobabhave. అహింసా ప్రేమలను మేళవించిన విధానం ఆయన తత్వం. తన శేష జీవితాన్ని కూడా ఎంతో నిరాడంబరంగా పూనాబాలోని ఆశ్రమంలో గడిపారు. రామన్ మేగసేసే అవార్డు పొందిన తొలి భారతీయుడు. చివరి రోజుల్లో ఆయన ఆహారం నీరు తీసుకోకుండా నవంబర్ 15వ తేదీన 1982వ సంవత్సరంలో ఆయన తుది శ్వాస విడిచారు. అతడి మరణానంతరము భారత ప్రభుత్వం భారత జాతి పక్షాన 1983వ సంవత్సరంలో భారతరత్నను అందించింది. చివరి వరకు గాంధీజీ భావాలతో, ఆయన ఆదర్శాలతో దేశ సేవకే అంకితమైన వ్యక్తి vinobabhave.